చిత్తూరు మేయర్ కఠారి అనురాధ దంపతుల హత్య కేసులో ప్రధాన నిందితుడు చంద్రశేఖర్ అలియాస్ చింటూ చిత్తూరు న్యాయస్థానంలో లొంగిపోయాడు. పరారీలో ఉన్న చంద్రశేఖర్ కోసం పోలీసులు ముమ్మర గాలింపు చర్యలు చేపడుతున్న నేపథ్యంలో అతనే స్వయంగా లొంగిపోవటం చర్చనీయాంశమైంది. లొంగిపోయిన చింటూను కడప కేంద్ర కారాగారానికి తరలించగా వారం పాటు పోలీస్ కస్టడీకి న్యాయస్థానం అనుమతించింది.
చిత్తూరు మేయర్ అనురాధ దంపతుల హత్య కేసులో ప్రధాన నిందితుడు చింటూ రెండు వారాల తర్వాత చిత్తూరు జిల్లా న్యాయస్థానంలో లొంగిపోయాడు. పోలీసుల కళ్లుగప్పి న్యాయస్థానంలోకి ప్రవేశించిన చింటూ నాలుగో అదనపు న్యాయమూర్తి ముందు లొంగిపోయాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కోర్టు వద్దకు భారీ ఎత్తున చేరుకున్నారు. అప్పటికే చింటూ న్యాయస్థానంలో ఉన్నాడు. సంచలనం రేకెత్తించిన హత్య కేసులో ప్రధాన నిందితుడైన ఇతని కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్న సమయంలోనే అనూహ్యంగా కోర్టులో లొంగిపోయాడు. రెండు రోజుల కిందట పోలీసుల ముందు లొంగిపోతున్నానని చింటూ బహిరంగ లేఖ రాశాడు. హత్యలతో తనకెలాంటి సంబంధం లేదని, ప్రాణహాని ఉందని లేఖలో పేర్కొన్నాడు. దీనిపై విచారణ సాగిస్తోన్న పోలీసులు చింటూ అనుచరులైన ప్రకాష్, వెంకటాచలపతి, మంజునాథ, హరిదాస్, మురుగా, పరంధామను అరెస్టు చేశారు. వారిని మీడియా ముందు ప్రవేశపెట్టిన సమయంలోనే చింటూ ప్రణాళిక ప్రకారం న్యాయస్థానంలో లొంగిపోయాడు. విషయాన్ని పోలీసులు ముందుగా గుర్తించలేకపోయారు. చింటూ ప్రధాన అనుచరులు, బంధువుల ఇళ్లలో పోలీసులు ముమ్మర సోదాలు చేపట్టి కీలక ఆధారాలు స్వాధీనం చేసుకున్నారు. చింటూ ఇంట్లో మారణాయుధాలు లభించగా అతని తండ్రిపై పోలీసులు కేసు నమోదు చేశారు. చింటూ చుట్టూ తీవ్రస్థాయిలో పోలీసులు ఉచ్చు బిగించారు. పాస్పోర్టు స్వాధీనం చేసుకోవడం సహా బ్యాంకు ఖాతాలు స్తంభింపజేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా డీజీపీ రాముడు చిత్తూరు వచ్చారు. చుట్టూ తీవ్రస్థాయిలో ఉచ్చు బిగిస్తుండడం వల్ల చింటూ కోర్టులో లొంగిపోయాడు. చింటూను న్యాయస్థానం వారం రోజుల పోలీసు కస్టడీకి అనుమతించింది.
నాలుగవ అదనపు మేజిస్ట్రేట్ వారి కోర్టులో వచ్చి సరెండర్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. మేజిస్ట్రేట్ గారు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినారు. కడప సబ్ జైలుకు తరలించినారు. Section three not two Arms Act twenty five ప్రకారం కూడా ఈ కేసులు నమోదు చింటూ పైన నమోదు చేయడం జరిగింది.
ఆస్తి తగాదాలు, ఆధిపత్య పోరు వల్ల మేయర్ దంపతులను హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. చింటూకు గతంలోనే నేర చరిత్ర ఉంది. రెండు వేల ఏడులో మాజీ ఎమ్మెల్యే సీకే బాబుపై హత్యాయత్నం కేసులో ఏటూగా విచారణ ఎదుర్కొంటున్నాడు.